ఫస్ట్ సినిమా నుంచి కూడా రామ్ చరణ్ ప్లానింగ్ లేకుండానే వచ్చేస్తున్నారు. రాజమౌళి చేతిలో చిక్కి కనీసం చాలా సంవత్సరాలను వేస్ట్ చేసుకున్నారని చెప్పుకోవాలి. ఒక సినిమా హిట్ అవ్వచ్చు, అది గ్లోబల్ లెవెల్లో హిట్ అయితే మామూలు పేరు రాదు. అందుకోసమే రామ్ చరణ్ మంచి హిట్ కోసం ఎదురు చూస్తూ వచ్చారు. అయితే ఒక్కోసారి ఫ్లాపులు కూడా తప్పలేదు. త్రిబుల్ ఆర్ తర్వాత ఆయన స్టార్డమ్ మారిందని చెప్పుకోవాలి. బడా డైరెక్టర్లందరూ కూడా ఆయన్ను ఎత్తుక్కుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు రామ్ చరణ్ ప్రతి సినిమాని ఆచితూచి అడుగేస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే రామ్ చరణ్ ఇప్పుడు గతంలో లాగా కాదు, గ్లోబల్ స్టార్ కాబట్టి మంచి సినిమాలు తీయాలి. ప్రపంచంలో నలుమూలలున్న తెలుగు అభిమానులకే కాకుండా పాన్ ఇండియా లెవెల్లో ఉంటాయి కాబట్టి అందరూ దృష్టి మళ్లించాలి. ఆయన ఒక సాధారణ వ్యక్తి కాదు కాబట్టి మంచి సినిమాలు అందించాలనే నెపంతో ఆయన ఇప్పటికే పది సినిమాలకి సైన్అప్ చేసేసారు. అయితే ఈ సినిమాలన్నీ కూడా వెనువెంటనే రిలీజ్ చేయాలని ప్రొడ్యూసర్లతో చెప్పినట్లు సమాచారం. అందుకోసమే ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా అవ్వకముందే వెంటనే బుచ్చిబాబు డైరెక్షన్లో మరొక సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమా శరవేగంగా కంప్లీట్ చేసుకునే విధంగా ఆయన ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ పది సినిమాలు కనీసం మూడు సంవత్సరాల్లో రిలీజ్ చేయాలని కండిషన్ అయితే పెట్టేశారంట. అందుకోసమే డైరెక్టర్లందరూ కూడా కథను రెడీ చేసుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.